Bayya Sunny Yadav చేసిన అతిపెద్ద తప్పులేంటి? పాకిస్తాన్ ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత బయ్య సన్నీ యాదవ్ని NIA ఎందుకు అరెస్ట్ చేసింది? దాని వెనుక గల కారణాలు ఏంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. అసలు ఎవరి Bayya Sunny Yadav, NIA అంటే ఏమిటి, NIA ఎలాంటి టెక్నాలజీని యూజ్ చేసి బయ్య సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసింది, బయ్య సన్నీ యాదవ్ చేయకూడని పనులను ఏం చేశాడు, అవి అతిపెద్ద తప్పులా, అతను చేసిన పనులకి ఏ సెక్షన్స్ వర్తిస్తాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. అసలు ఎవరి Bayya Sunny Yadav? Bayya Sunny Yadav పూర్తి పేరు బయ్య సందీప్ అండి. వీళ్ళ నాన్నగారి పేరు బయ్య రవీందర్, వీళ్ళ అమ్మగారి పేరు శ్రీదేవి, వీళ్ళ తమ్ముడి పేరు బయ్య కళ్యాణ్. ఇతను ఒక ఫేమస్ మోటో వ్లాగర్. నూతన్కల్ నుండి లడక్ ట్రిప్ వేసి యూట్యూబ్ లో ఫేమస్ అయ్యాడు. ఇతను నూతన్కల్ విలేజ్, నూతన్కల్ మండలం, సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ కి సంబంధించిన వాడు. ఇతనికి బైక్స్ అన్నా, బైక్ రైడింగ్ అన్నా, బైక్ పై వెళ్ళి వీడియోస్ చేయడం అన్నా ఇంట్రెస్ట్. ఇతను నూతన్కల్ నుంచి లడక్ ఎప్పుడైతే ట్రిప్ వేశాడో ఫేమస్ అవ్వడం స్టార్ట్ అయింది. తన ఫేమ్ ని తను ఎంత త్వరగా ఫేమస్ అయ్యాడో అంత త్వరగా పాకిస్తాన్ వివాదాల్లో, బెట్టింగ్ యాప్స్ లో చిక్కుకున్నాడు. ఇతనికి యూట్యూబ్ లో నలభై ఐదు లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మిలియన్స్ కు పైగా వ్యూస్ ఉన్నాయి. ఒక ఫేమస్ యూట్యూబర్ అని చెప్పొచ్చు. బయ్య సన్నీ యాదవ్ అనే మోటో వ్లాగర్ పాకిస్తాన్ ట్రిప్ వేసి వచ్చిన తర్వాత యూట్యూబ్ లో వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత ఇతన్ని NIA అరెస్ట్ చేయడం జరిగింది. ఇది సాధారణ విషయం కాదండి. NIA అరెస్ట్ చేసిందంటే దీని వెనక ఏదో టెక్నాలజీ ఉంది. ఇతన్ని అరెస్ట్ చేయడానికి NIA వాడిన సైబర్ టెక్నాలజీ ఏంటి, ఎలాంటి టెక్నాలజీని యూజ్ చేసి అతన్ని ట్రాక్ చేశారు, ఎలా అరెస్ట్ చేశారు ఇప్పుడు మనం చూద్దాం. Bayya Sunny Yadav bike lover, travel vlogger ద్వారా ఇతను ఫేమస్ అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఇతను పాకిస్తాన్ ట్రిప్ వేశాడు మరియు రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇతను పాకిస్తాన్ ట్రిప్ వేశాడు. రీసెంట్ గా ఇండియా నుండి పాకిస్తాన్ వచ్చానని కూడా యూట్యూబ్ లో వీడియోస్ ని అప్లోడ్ చేశాడు. ఈ వీడియోస్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో వైరల్ అవ్వడంతో NIA మరియు సైబర్ క్రైమ్ దృష్టిలో పడ్డాడు. NIA సైబర్ క్రైమ్ టీములు దర్యాప్తుని మొదలుపెట్టాయి. అసలు NIA అంటే ఎవరు, NIA వాళ్ళు ఎలా పనిచేస్తారో తెలుసుకుందాం. NIA అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. దేశ భద్రతకి సంబంధించి జాతీయ స్థాయిలో దర్యాప్తు చేసే సంస్థ. వాళ్ళు కనిపించకుండా డిజిటల్ అడుగులను, వీటినే ఫుట్ ప్రింట్స్ అంటారు, డిజిటల్ అడుగులను ట్రాక్ చేస్తారు. ఇది చాలా ఇంటెలిజెంట్ గాను టెక్నికల్ గాను ఉంటుంది. NIA వాళ్ళు యూజ్ చేసే టెక్నాలజీని మనం చూసినట్లయితే వీళ్ళు వాడే విధానాన్ని ఎవరైతే వీడియోస్ ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అప్లోడ్ చేస్తారో ఆ వీడియోస్ వివాదాస్పదంగా దేశ ద్రోహం కిందికి వస్తే వాటిని ఎమ్మటే జియో ట్యాగింగ్ చేస్తారు. అసలు జియో ట్యాగింగ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. జియో ట్యాగింగ్ అనేది మనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఫొటోస్, వీడియోస్ ని అప్లోడ్ చేసినప్పుడు కోఆర్డినేట్స్ ట్యాగ్ అయి ఉంటది. ఆ ఫొటోస్ కి, వీడియోస్ కి మరియు కంటెంట్ కి, ఆ పోస్ట్ కి జీపీఎస్ కోఆర్డినేట్స్ ట్యాగ్ అయి ఉంటది. జీపీఎస్ కోఆర్డినేట్స్ అంటే లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అనేది అటాచ్ అయి ఉంటది. మన మొబైల్లో ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ తీసినప్పుడు, పోస్ట్ చేసినప్పుడు ఆ ఫొటోస్కి వీడియోస్కి మన మొబైల్లో జీపీఎస్ ఆన్లో ఉన్నట్లయితే, లొకేషన్ ఆన్లో ఉన్నట్లయితే ఆ ఫొటోస్కి వీడియోస్కి లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అటాచ్ అయి ఉంటుంది. ఎగ్జాంపుల్కి మనం హైదరాబాద్లో చార్మినార్ దగ్గర ఫోటో దిగినట్లయితే మన మొబైల్లో జీపీఎస్ లొకేషన్ ఆన్లో ఉన్నట్లయితే పర్టికులర్ ఫోటోకి ఆ వీడియోకి లాటిట్యూడ్ మరియు లాంగిట్యూడ్ అటాచ్ అయ్యి ఆ ఫైల్కి ఉంటుంది. దాన్నే జియో ట్యాగింగ్ అంటాం. ఎప్పుడైతే ఫొటోస్ని వీడియోస్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేస్తామో ఈ NIA వాళ్ళ దగ్గర స్పెషల్ జియో ట్యాగింగ్ సాఫ్ట్వేర్ ఉంటుంది. దాని ద్వారా వీళ్ళు ఏ లొకేషన్లో ఈ ఫొటోస్ని వీడియోస్ని తీశారు మరియు అప్లోడ్ చేశారు అనే ఇన్ఫర్మేషన్ ఆ సాఫ్ట్వేర్ ద్వారా తెలుసుకోవచ్చు. రెండోది మెటా డేటా అనాలిసిస్. ఈ NIA వాళ్ళు ఈ మెటా డేటా అనాలిసిస్ అనే సాఫ్ట్వేర్ని యూజ్ చేసి ట్రాక్ చేస్తారు. ఈ మెటా డేటా అనాలిసిస్ అంటే ఏంటంటే మనం తీసిన ఫొటోస్, వీడియోస్ ఏదైతే ఉంటాయో ఆటోమేటిక్గా ఈ మెటా డేటాలో ఇవి సేవ్ అయి ఉంటాయి. ఏ లొకేషన్లో, ఏ లాటిట్యూడ్, లాంగిట్యూడ్లో ఈ ఫొటోస్ తీశారు, వీడియోస్ తీశారు మరియు మనం తీసిన వీడియోస్లో వెనక బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడ అనేది రాడార్కి పంపించడం జరుగుద్ది. ఈ రాడార్ అనేది వెంటనే ఆ ఫొటోస్, వీడియోస్ వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ని గుర్తించి ఆ లొకేషన్ని, లాటిట్యూడ్, లాంగిట్యూడ్ని సాఫ్ట్వేర్ పంపడం జరుగుద్ది. అలా కూడా ట్రాక్ చేయొచ్చు. మూడోది సోషల్ మీడియా మానిటరింగ్. మనం ఫొటోస్, వీడియోస్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేసినప్పుడు, అప్లోడ్ చేసిన తర్వాత మనం వ్యూయర్స్, సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ వీడియో కింద లేదా ఫోటో కింద కామెంట్ చేసినట్లయితే వాళ్ళు ఏ కామెంట్ చేస్తున్నారు, ఎక్కడి నుండి కామెంట్ చేస్తున్నారు, ఆ కామెంట్ ఎక్కడ డెలివరీ అయింది అనేది ట్రాక్ చేయడంతో పాటు వ్యూయర్స్ ఆ కామెంట్ని డిలీట్ చేసినా లేదా పోస్ట్ వీడియోస్ని, ఫొటోస్ని అప్లోడ్ చేసిన వాళ్ళు ఆ కామెంట్ని డిలీట్ చేసినా కానీ ఆటోమేటిక్గా వాళ్ళు అప్లోడ్ చేసిన ప్లాట్ఫామ్లో ఉండడం జరుగుద్ది. వాళ్ళు దాని ద్వారా కూడా మానిటర్ చేసి ఏదైనా వివాదాస్పద, ఉగ్రవాద కామెంట్స్ అలాంటివి ఉంటే వెంటనే ట్రాక్ చేయడం జరుగుద్ది. నాలుగోది ఐపీ అడ్రస్. ఈ వీడియోస్ని, ఫొటోస్ని ఎవరైతే అప్లోడ్ చేస్తారో ఈ ఫొటోస్ని, వీడియోస్ని ఏ లొకేషన్ నుండి ఏ డివైస్ ద్వారా అప్లోడ్ చేశారు, ఆ డివైస్ నేమ్ ఏంటి, మొబైల్ నేమ్ ఏంటి, మొబైల్ ఐపీ అడ్రస్ ఏంటి, ఆ మొబైల్ ఏ లొకేషన్లో ఉంది, ఏ లాటిట్యూడ్ లాంగిట్యూడ్లో ఉంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా NIA వాళ్ళు కనుగొనే సాఫ్ట్వేర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మీ ఐపీ అడ్రస్ ద్వారా మీరు ఎక్కడున్నారో గూగుల్ మరియు ఐఎస్పి ద్వారా తెలుసుకోవచ్చు. Bayya Sunny Yadav చేసిన అతిపెద్ద టెక్నాలజీ మిస్టేక్స్ ఏందో చూద్దాం. ఒకటి, పాకిస్తాన్ లో వీడియోస్ చేసి పబ్లిక్ గా తిరిగి వీడియోస్ ని అప్లోడ్ చేయడం. ఇలా అప్లోడ్ చేస్తే ఇది వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్ అంటే రూల్ వయలేషన్ ద్వారా ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. రెండోది సెన్సిటివ్ లొకేషన్. మనం ఏ లొకేషన్ కి అయితే వెళ్ళకూడదో, ఏ లొకేషన్ లో అయితే వీడియోస్ తీయకూడదో ఆ లొకేషన్స్ కి వెళ్ళి వీడియోస్ తీసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేయడం. ఇది జియో పొలిటికల్ సెన్సిటివ్ మ్యాటర్. దీనివల్ల కూడా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం. ఇతను illegal Pakistan betting apps promote చేశాడని ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో. ఇది ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తే ఇది IT చట్టం కింద అక్రమం. అందుకే బయ్య సన్నీ యాదవ్ ని NIA వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. మీరు టెక్నాలజీని వాడి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అదే టెక్నాలజీ మీరు తప్పు చేస్తే రివర్స్ లో మిమ్మల్ని ట్రాప్ చేస్తుంది. ఇదే జరిగింది బయ్య సన్నీ యాదవ్ కి. ఒకసారి ఇంటెలిజెన్స్ రాడార్ లో పడితే అన్ని దిశల నుండి ట్రాక్ చేసి మీరు ఎక్కడున్నారో తెలియజేస్తుంది మరియు పట్టుకుంటుంది. మీరు ఎక్కడ ఉన్నారో మీరు చెప్పకుండానే వాళ్ళు మీ దగ్గరికి రావడం జరుగుద్ది. మీరు టెక్నాలజీని ఏ వేళ యూజ్ చేస్తారో అది మీ ఇష్టం. ఒకవేళ మీరు టెక్నాలజీని ఇల్లీగల్ గా యూజ్ చేస్తే అదే టెక్నాలజీ మిమ్మల్ని జైలు పాలు చేస్తుంది. కాబట్టి టెక్నాలజీని రైట్ వేలా యూజ్ చేసుకుంటారా, రాంగ్ వేలా యూజ్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. బయ్య సన్నీ యాదవ్ చేసిన తప్పులకి I T act two thousand section sixty six F cyber terrorism, Indian Penal Code one twenty four A దేశద్రోహం లేదా sedition, Telangana gaming act betting promotion cases. ఈ కథనం మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, కానీ ఇన్ఫ్లుయెన్సర్స్గా మనం ఏ టెక్నాలజీ వాడుతున్నామో, ఏ ఎథికల్ బౌండరీస్లో ఉన్నామో తెలుసుకోవాలి. టెక్నాలజీ మనల్ని మనం నిలబెట్టుకునే ఒక సాధనం. అదే మనం తప్పు చేస్తే మనల్ని ట్రాప్ చేసే సాధనం కూడా. అదే మనం తప్పు చేస్తే ట్రాప్ అయ్యే ఆయుధం కూడా అదే. మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. బయ్య సన్నీ యాదవ్ తప్పు చేశాడా లేదా తప్పు చేయలేదా అనే విషయంపై కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవ్వండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ దాకా రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.